Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Dambar Road Bit red soil 50 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే కొండమల్లపల్లి విలేజ్, దేవరకొండ మండల్, నల్గొండ డిస్టిక్ వస్తుంది. దాదాపు రోడ్ ఫేసింగ్ వచ్చేసి 3000 ఫీట్ల రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఇందులో బోర్ ఉంది, ఫుల్ వాటర్ ఉన్నాయి. అలాగే ఒక గెస్ట్ హౌస్ ఉంది. చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. Main gate entrance ఉంది. హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 90 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 60 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి 40 కిలోమీటర్లు, కొండమల్లెపల్లి నుంచి 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. కంప్లీట్గా డాంబర్ రోడ్ ఫేసింగ్. ఎకరం ప్రైస్ వచ్చేసి 60 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చేసి టూ సైడ్ రోడ్ ఉంటుంది, కార్నర్ బిట్ అవుతుంది. టోటల్గా 50 ఎకరాల bit, red soil. Site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.